telangana లో Group-1 Prelims పరీక్ష ప్రారంభమైంది. Group-1 Prelims పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా 4.03 లక్షల మంది అభ్యర్థులు హాజరయ్యారు. వీరి కోసం 895 కేంద్రాలను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఉదయం 10:30 ప్రారంభమైన పరీక్ష మధ్యాహ్నం 1 గంట వరకు జరగనుంది. మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ అందిస్తారు.
తెలంగాణ వ్యాప్తంగా prelims ఎగ్జామ్ ప్రారంభమైంది. మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఈ Group-1 Prelims ఎగ్జామ్ జరగనుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 897 పరీక్షా కేంద్రాలలో ఈరోజు దాదాపు 4,03,000 మంది పైగా అభ్యర్థులు ఈ Group-1 ప్రిలిమ్స్ని రాయనున్నారు. ఇక గతంలో జరిగిన పరిణామాల దృష్ట్యా ఈసారి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అన్ని ఏర్పాట్లను ప్రతి ఎగ్జామ్ సెంటర్ దగ్గర 144 సెక్షన్ అమల్లో ఉండడంతో పాటు అభ్యర్థులందరినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే ఎగ్జామ్ సెంటర్ లోపలికి అనుమతిచ్చింది. ఇక 10 గంటలకి ఎగ్జామ్ సెంటర్ గేట్లను కూడా పోలీసులు క్లోజ్ చేయడం కూడా జరిగింది. ఇక గతంలో జరిగిన పరిణామాల దృష్ట్యా ఈసారి ఎలాంటి అవకతవకలు జరగకుండా, అదేవిధంగా ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా అన్ని Group-1 సెంటర్ల దగ్గర, అదేవిధంగా OMR షీట్లు, ఇలా ప్రతి ఒక్క ఎగ్జామ్ సంబంధించిన ప్రక్రియను కూడా అన్ని పకడ్బందీగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈసారి అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఈ ఎగ్జామ్ను నిర్వహిస్తుంది. ప్రస్తుతం మనం ఒక ఎగ్జామ్ సెంటర్ దగ్గర కూడా చూసుకోవచ్చు. కొద్దిసేపటి క్రితమే అభ్యర్థులందరినీ కూడా అధికారులు లోపలికి పంపించారు. ఇక Group-1 స్థాయి పోస్టులకు తెలంగాణ అంటే పరిపాలనా విభాగంలో Group-1 స్థాయి ఉద్యోగాలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఎంపీడీఓ నుంచి deputy collector, deputy superintendent of police, RTO ఇలాంటి గుర్తింపు ఎంతో అత్యున్నత స్థాయి గుర్తింపు పొందిన ఉద్యోగాలను ఈ యొక్క Group-1 ఎగ్జామ్ తోటే సాధించుకోవచ్చు. అయితే గతంలో 2 సార్లు పరీక్షలు రాసినప్పటికీ కూడా వివిధ కారణాలతోటి Group-1 ఎగ్జామ్లు రద్దయిపోయాయి. ఇక ఈసారి అలాంటి జరగకుండా అటు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అన్ని ఏర్పాట్లు చూసుకుంది. ఇక 563 పోస్టులకు ఈరోజు దాదాపు 4,03,000 మంది రాస్తున్నారు. అంటే ఒక్క పోస్టుకి 715 మంది అభ్యర్థులు మధ్య పోటీ నెలకొంది. ఇక ఈ prelims తర్వాత వెంటనే తర్వాత ప్రిలిమినరీ కీ వస్తుంది. ఆ తర్వాత 1:50 రేషియోలో మెయిన్స్కి అభ్యర్థులను సెలెక్ట్ చేస్తారు. అక్టోబర్ 21న Group-1 mains అనే ఎగ్జామ్ ఉంటుంది. ఇక దాదాపు డిప్యూటీ కలెక్టర్, అదేవిధంగా deputy superintendent, RTO, regional transport officer, MPDO, Panchayati Raj సంబంధించిన ఇతర మంచి అధిక ప్రాధాన్యత ఉన్న పోస్టులు అన్నీ కూడా ఈ Group-1 కిందకే వస్తాయి. దాదాపు పరిపాలనా విభాగంలో అధిక ప్రాధాన్యత సంతరించుకున్న 18 విభాగాలకు సంబంధించి పోస్టులు ఈ Group-1లో ఉంటాయి. అందుకే అభ్యర్థులందరూ కూడా ఈ Group-1లో రాస్తే మంచి ఒకటేసారి మంచి ఉన్నతమైన ఉద్యోగాన్ని పొందొచ్చు అని కూడా అభ్యర్థులు భావిస్తారు. అయితే గతంలో తెలంగాణలో Group-1 503 పోస్టులకి నిర్వహించినప్పుడు 3,80,000 మంది మాత్రమే అప్లై చేస్తే ఈసారి అభ్యర్థుల సంఖ్య కూడా దాదాపు 20,000 నుంచి 30,000 వరకు అభ్యర్థుల సంఖ్య కూడా పెరిగింది. దీంతో పోటీ కూడా ఈసారి ఎక్కువైంది. అయినప్పటికీ అభ్యర్థులందరూ కూడా ప్రిపేర్ అయ్యి ఈసారి తమ అదృష్టాన్ని, అదేవిధంగా ఇన్ని రోజులు తమ చదువుకున్న దానికి ఈరోజు ఎగ్జామ్లో తమ చదువుకున్న దాన్ని ఈరోజు వాళ్ళు ఎగ్జామ్ ద్వారా తమని తాము నిరూపించుకొని ఉన్నారు. ఇక మొత్తానికి Group-1 ఎగ్జామ్ అనేది ఈసారి ప్రశాంతంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రారంభమైంది. ప్రతి ఎగ్జామ్ సెంటర్ దగ్గర కూడా సెంటర్కి సంబంధించిన సిట్టింగ్స్ ఫ్లైయింగ్ స్క్వాడ్తో పాటు ఇతర సూపరింటెండెంట్ ఆఫీసర్లు, అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్లు కూడా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తారు. అదేవిధంగా టీఎస్పీఎస్సీలో కూడా ఒక కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసి అక్కడి నుంచి కూడా సీసీ కెమెరాల ద్వారా ఈ పరీక్ష నిర్వహణ కూడా అధికారులు అక్కడి నుంచే పర్యవేక్షిస్తున్నారు. ఇక 1 గంటల వరకు ప్రతి ఎగ్జామ్ సెంటర్ దగ్గర 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. ఇక్కడ జిరాక్స్ సెంటర్లు ఇలాంటివన్నీ కూడా అధికారులు ఇప్పటికే మూసివేయించారు. ఇక కొంతమంది ఎవరైతే 10 గంటల లోపలికి ఎగ్జామ్ సెంటర్ చేరుకోలేరో వాళ్ళందరినీ కూడా అధికారులు పోలీసులు ఎవరు అనుమతించట్లేదు. అంటే ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పటికీ కూడా అభ్యర్థులు చేరుకోకపోవడంతో పోలీసులు కూడా ఏం చేయలేకపోవడంతో ఆ గేట్లను కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఇక తెలంగాణ వ్యాప్తంగా కూడా Group-1 Prelims Exams ప్రశాంతంగా ప్రారంభమైంది. కెమెరామెన్ అఖిల్తో విశాల్, స్వతంత్ర న్యూస్.